నేను ఎక్కడున్నానో తెలుసా? నేను ఎక్కడున్నానో తెలుసా?
ఎక్కడున్నావు?
మరి డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి వచ్చేసాను, తెలుసుకుందాం పదండి. హాయ్ హలో నమస్తే, welcome to 123 Nellore. నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? నేనైతే ప్రెసెంట్ లంబోదర సెంటర్లో అయితే ఉన్నానండి. గణేష్ పండుగ అంటేనే మనకి గుర్తొచ్చేది హైదరాబాద్లోని ఖైరతాబాద్లో గణేష్. మరి అదే విధంగా మన నెల్లూరులో కూడా గణేష్ అయితే ఇక్కడ పెట్టారండి. ఇక్కడ సెట్టింగ్ అంతా కూడా బాహుబలి రేంజ్ లో అయితే ఉంది. ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా ఎలా జరుగుతున్నాయో ఇక్కడ కమిటీ మెంబర్స్ అడిగి తెలుసుకుందాం. సో ప్రెసెంట్ అయితే మనం బయట ఉన్నామండి. ఇక్కడ సెట్టింగ్ అంతా కూడా చూసుకుంటే చాలా ఎక్సలెంట్ గా ఉంది. మన మొదటి పండుగ గణేష్ పండుగ కాబట్టి మనం చాలా ఉత్సవంగా చేస్తాము ఆ పండుగనైతే. ఇక్కడ బయట చాలా నీట్ గా చేశారండి. అంటే బాహుబలి మూవీ చూసాం కదా మనం, బాహుబలి సెట్టింగ్ అయితే ఎలా ఉంటుందో ఇక్కడ అదే విధంగా ఉందన్నమాట. మనం ఇంకా లోపలికి ఎంటర్ అవ్వలేదు, లోపల ఇంకా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ ఇక్కడ ఈ టెంపుల్ అయితే అదే ఈ లంబోదర సెంటర్ లో గణేష్ ని తీసుకొచ్చేసిన తర్వాత మీరందరూ కూడా తప్పకుండా విజిట్ అవ్వండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ చూడలేని విధంగా ఇక్కడైతే ప్రతిసారి పెడతారు. సో ఒకసారి లోపలికి వెళ్దాం పదండి. సో ఇక్కడైతే చూసారు కదా, లోపలంతా కూడా చాలా నీట్ గా సెట్టింగ్ అయితే చేసేసారు. చాలా బాగుంది. అండ్ ఎంట్రన్స్ లో ఎలిఫెంట్స్ కానీ, అలాగే ఇక్కడ బొమ్మ కూడా వచ్చేసిందండి. ఖైరతాబాద్లో గణేష్ ఏ విధంగా అయితే ఉంటాడో మన నెల్లూరు వాళ్ళైతే ఏ విషయంలో కూడా తగ్గేదే లేదు అంటూ మన గణేష్ పండుగనైతే ఈసారి భలే బాగా చేయబోతున్నారనమాట. అండ్ ఇక్కడండి గణేష్ వస్తున్నారు. ఇంకా డెకరేషన్ అయితే జరుగుతూ ఉంది. పైన మీరు చూసుకున్నట్లయితే చాలా బాగుంది. అండ్ అలాగే అంటే గంటలు వచ్చినట్లు చాలా బాగుందన్నమాట. సెట్టింగ్ అంతా కూడా బాగుంది. ఇంకా చాలా ఉందండి, ఇక్కడ వర్క్ అయితే జరుగుతూ ఉంది ప్రెసెంట్. ఎందుకంటే పండుగ స్టార్ట్ అయిపోయే లోపల ఇదంతా వర్క్ అయితే అయిపోతుంది. చాలా బాగుంది. ఇక్కడ ఇది చూసారు కదా, అమ్మవారి దగ్గర ఉండే శూలం ఇక్కడైతే సెట్ చేశారు, చాలా బాగుంది. ఓం కానీ ప్రతి ఒక్కటి భక్తినైతే మైండ్లో పెట్టుకొని ప్రతి ఒక్కటి ఇక్కడ చేశారు. చాలా బాగా అనిపిస్తుంది లోపలికి వస్తే. ఇంక ఇక్కడ పూజ స్టార్ట్ అయిపోతే ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే వెయిట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడ మొత్తం సెట్టింగ్ జరుగుతుంది, నేను మీకు విజువల్స్లో కూడా చూపిస్తున్నాను. తర్వాత ఇక్కడ గణేష్ని ఇదో ఈ యొక్క గుడ్డ అయితే తీసేస్తారు కదా, పూజ జరుగుతున్నప్పుడు కూడా నేను ఒక వీడియోని అయితే మీకోసం టెలికాస్ట్ చేస్తాను. ఇక్కడ సెట్టింగ్ అంతా కూడా చాలా బాగుందండి. ఎందుకంటే వచ్చే భక్తులందరూ కూడా ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. మెయిన్ అయితే వాళ్ళకి ఎక్కడైతే నీట్గా కనిపిస్తుందో అక్కడ ఫొటోస్ తీసుకుంటారు. ఎందుకంటే మనకి ఇయర్కి ఒక్కసారి గణేష్ పండుగ అయితే చేస్తాం కదా, చేసినప్పుడు చాలా ఎక్కువ పండగ అది చాలా గంభీరంగా చేస్తారు పండుగనైతే.
ఈ డిజైన్ చూసుకున్నట్లయితే చాలా బాగుంది. అండ్ భక్తిని దృష్టిలో పెట్టుకొని ఆ శూలాలు కానీ, ఇక్కడ వచ్చేటువంటి డిజైన్స్, తాంబూలం కానీ, ఓం కానీ ఇవన్నీ కూడా నీట్గా చేశారు. చాలా బాగుంది అండ్ ఎఫెక్షన్గా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. లంబోదర సెంటర్లో అయితే గణేష్ ఒక రేంజ్లో ఉండబోతున్నాడు అనమాట. నేను చాలా వెయిట్ చేస్తున్నాను ఇక్కడ పెట్టినటువంటి గణేష్ బొమ్మను చూడడానికి అయితే. తర్వాత కూడా మీకు నేను ఈ వీడియో పోస్ట్ చేస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా డెకరేషన్ జరుగుతూ ఉంది. ఇంకొన్ని రోజుల్లో అయిపోతుంది అనమాట. నాకు తెలిసి తొందరగానే పండుగ స్టార్ట్ అవుతుంది కాబట్టి అయిపోతుంది. లంబోదర సెంటర్లో వినాయకుడి విగ్రహాన్ని పెట్టడం ఇది మొదటిసారి. బట్ మరిన్ని విషయాలు ఇప్పుడు మా మదన్ గారు అయితే మనతో పాటు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఈ ఇయర్ కొత్తగా వినాయకుడి విగ్రహాన్ని అయితే ఇక్కడ పెట్టారు, ఎందుకని దీనికి లంబోదర సెంటర్ అనే నేమ్ వచ్చింది?
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలో మొట్టమొదటిగా మినీ బైపాస్ ఏదైతే ముత్తుకూరు గేట్ నుంచి ఇట్లా ఆత్మకూరు బస్ స్టాండు, ఈ మాగుంట లేఅవుట్, అదేవిధంగా వనంతోపు సెంటరు, బీవీ నగర్, అయ్యప్ప గుడి వరకు ఇక్కడ మినీ బైపాస్లో పెద్ద ఎత్తున వినాయక చవితి జరగట్లేదు. నెల్లూరు నగరంలోనే ఒక 2-3 ప్రాంతాల్లో మాత్రమే వినాయక చవితి పరిమితం. అంటే ప్రతి వీధిలో అపార్ట్మెంట్లో పెడుతున్నారు, కానీ ఒక పెద్ద స్థాయిలో అంటే ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఒక మంచి చక్కని కార్యక్రమం, పెద్ద కార్యక్రమం కూడా ఎక్కడ జరగట్లేదు. అనేక మంది పెద్దలు ఇటుపక్క ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి అయ్యప్ప గుడి దగ్గర ఉన్నటువంటి అనేక కాలనీ వాసులు 2 సంవత్సరాల నుంచి కూడా అనేక సార్లు ఇక్కడ పెడితే బాగుంటుందని చెప్పి ఒక సెంటర్ పాయింట్ని ఏర్పాటు చేయాలని చెప్పి అనేక మంది పెద్దలు, ఈ కాలనీ వాసులు, అపార్ట్మెంటు అసోసియేషన్ ప్రెసిడెంట్స్ అందరూ కూడా అడగడం జరిగింది. కానీ దేవుడి దయ, వినాయకుడి దయతో ఈ సంవత్సరం దానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అన్నిటికి కూడా ఇటు అయ్యప్ప గుడి కానించి ఇటు ఆత్మకూరు బస్ స్టాండ్ వరకు సెంటర్ పాయింట్ ఇది. Magunta layout, Bezawada Gopal Reddy circle centre point. దీన్ని సెంటర్ పాయింట్గా తీసుకుని దేవుడి వల్ల మనకి ఇది 60 అడుగుల రోడ్డు వల్ల ఎవరికి కూడా ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, ఎవరిని ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఈ వినాయక చవితుల వేడుకలు చేయాలని చెప్పి అందరూ ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు అందరూ కూడా చేసి దీనికి ఒక లంబోదర సెంటర్, లంబోదర వినాయక చవితి జరిగిన రోజులు కూడా దీన్ని లంబోదర సెంటర్గా పిలుచుకోవాలని చెప్పి నామకరణం చేసి గత నెల రోజుల క్రితం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ప్రకటించడం జరిగింది. దాని తరువాత పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు, వ్యాపారస్తులు, అదేవిధంగా అసోసియేషన్ ప్రెసిడెంట్స్, ప్రజలందరూ కూడా బాగా వచ్చి విరాళాలు ఇచ్చి పెద్ద కార్యక్రమం చేయాలని చెప్పి ప్రోత్సహించి 5 రోజుల పాటు 7వ తేదీ నుంచి 11వ తేదీ వరకు వినాయక మహోత్సవాలు జరుగుతాయి. అంగరంగ వైభవంగా కూడా జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావాలని కోరుకుంటాం.
అలాగే ఇక్కడ గణేష్ కూడా హైదరాబాద్ రీతిలో ఇక్కడ పెట్టారని చెప్పారు, దాని గురించి చెప్పండి మరి స్పెషల్ ఏంటి అని.
ఇక్కడ మీరు ఎక్కడ చూసినా కూడా హైదరాబాద్లో కూడా ఇంత సెట్టింగ్ ఏరేమో, ముంబైలో కూడా ఇంత సెట్టింగ్ జరగద్దా అనే రీతిలో ఉంది. కానీ మేము నెల్లూరు నగరంలో ఉన్నటువంటి కళాకారులను ప్రోత్సహించాలా, నెల్లూరు నగరంలో ఉండే చాలామంది కళాకారులు ఉన్నారు, ఈ దేశంలో ఉండే కళాకారులకు నెల్లూరు కళాకారులు ఎక్కడ కూడా తీసిపోరని చెప్పి విగ్రహాన్ని మేము ఒక థీమ్ ఇచ్చాం. ఆ విగ్రహాన్ని ఇలా రావాలి అంటే నెల్లూరులోనే విగ్రహం తయారు చేయించాం. చాలా బ్రహ్మాండమైనటువంటి విగ్రహాన్ని మాకు అందించారు. అదేవిధంగా ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ సెట్టింగ్ ఏదైతే ఉందో ఇది యాక్చువల్గా మద్రాస్ అదే తమిళనాడులోని తంజావూరు విగ్రహాలకు ఫేమస్, టెంపుల్స్కి ఫేమస్, ఏదైనా కూడా అక్కడ శిల్పులు ఎక్కువ కూడా ఫేమస్. అటువంటి తంజావూరుని తలపించే విధంగా ఇక్కడ సెట్టింగ్ని ఏర్పాటు చేసిన వాళ్ళు కూడా నెల్లూరు వాసులే, అందరికీ తెలిసిన వాళ్ళే. అంటే కళని మనం ప్రోత్సహిస్తే అది బయటపడుతుంది. కళాకారులను, నెల్లూరు కళాకారులను ప్రోత్సహించాం. మీరు డబ్బు విషయంలో ఎక్కడా కూడా రాజీ పడొద్దు, ఎంతైనా మేము బేర్ చేస్తామని చెప్పిన దానివల్ల వాళ్ళ మీద వదిలేం. మనం ఒక సెట్టింగ్, ఒక థీమ్ ఇచ్చాం. దాని ప్రకారం ఒక టెంపుల్కి వెళ్తే ఏ ఫీలింగ్ ఉంటుందో అదే ఫీలింగ్ లంబోదర సెంటర్కి వస్తే ఉండాలి అని చెప్పాం. దాని ప్రకారం వాళ్ళు రెడీ చేసి చాలా చక్కగా ఇచ్చారు. వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
సార్, ఇప్పుడు డే 1 నుంచి కూడా ఎండ్ డే వరకు కూడా ఎలా సెలబ్రేట్ చేయబోతున్నారు ఇక్కడ వినాయకుడు ఒక పండుగని? అలాగే నిమజ్జనం రోజు చాలా స్పెషల్గా చేస్తారు, చాలా మంది కూడా అతిథులు వస్తారు. ఈ స్పెషల్స్ గురించి కూడా చెప్పండి.
7వ తేదీ ఉదయం 8 గంటలకు తాత్కాలిక వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాం. అదే రోజు సాయంత్రం 6 గంటలకి నెల్లూరు నగరంలో ఇప్పటివరకు జరిగినటువంటి 108 మంది దంపతులతో వినాయకునికి ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు. అదేవిధంగా 8వ తేదీ ఉదయం మళ్ళీ పూజ ఉంటుంది. 8వ తేదీ సాయంత్రం 6 గంటలకి సినీ పాట కచేరీ, హైదరాబాద్ వారి చేత సినీ పాట కచేరీ. అదే రోజు మా లంబోదర సెంటర్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఒక ముఖ్య కార్యక్రమం లడ్డు వేలంపాట. లడ్డు వేలంపాట కేవలం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో బాలాపూర్ లడ్డు అంటే ఫేమస్. ఈ నెల్లూరు నగరంలోనే, నెల్లూరు జిల్లాలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో Nellore Magunta layout Lambodara centre laddu famous చేయాలా అని నెల్లూరు నగరంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూడా కలిసి మీరు లడ్డు వేలం పాటలో పాల్గొనాలని చెప్పి కోరుతా ఉన్నాం. వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా, ఉత్సాహంగా ఆ రోజు లడ్డు వేలం పాట కూడా పాడుతాం. అదేవిధంగా మూడవ రోజు 10,000 మంది భక్తులు వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడంతా కూడా పూలతో నింపి ప్రతి భక్తుడి చేత పూలు వినాయకుడికి వేపించాలని పూలాంగి సేవ మూడో రోజు. నాలుగో రోజు మధ్యాహ్నం 5,000 మందికి అన్నదానం. అదేవిధంగా 4వ తేదీ సాయంత్రం 4 గంటలకి ఉట్టి మహోత్సవ కార్యక్రమం. ఉట్టి కూడా ఎక్కడ కూడా కొట్టని విధంగా మనం ఇక్కడ మంచి గుర్రాల మధ్యలో ఉట్టిని కొట్టే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతా ఉన్నాం. 5వ తేదీ నా భూషో నా భూతో నా భవిష్యత్ అనే విధంగా 15 రకాల కళా బృందాలతోటే వినాయకుని నిమజ్జన కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా ఉంటుందని, దీన్ని నెల్లూరు నగరంలో ఉన్నటువంటి, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసి మీరు ఆ వినాయకుడి ఆశీస్సులు పొందాలని, మీ ఆశీస్సులు మాకు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం.
అలాగే దేవుడు లడ్డు ఎన్ని కేజీలు ఉండబోతుంది?
మొట్టమొదటిగా ఈ సంవత్సరం 21 కేజీ లడ్డు మొదటిసారిగా ప్రారంభిస్తున్నాం. అది ప్రతి సంవత్సరం కూడా పెంచుకుంటూ వెళ్తాం. ఈ సంవత్సరం మాత్రం 21 కేజీ లడ్డు వేలం పాట ఉంటుంది. ఇది లక్షల్లో పాడతారని నేనైతే గట్టిగా విశ్వసిస్తున్నా. పాడేదానికి కూడా చాలా మంది సుముఖంగా ఉన్నారని కూడా బయట చాలా మంది స్నేహితులు చెప్తా ఉన్నారు.
సో చూసారు కదండి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, అలాగే జరగబోయే కార్యక్రమాలు అన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ప్రతి ఒక్క భక్తులు వినాయకుడి దగ్గరికి వచ్చి ఆయన ఆశీస్సులు తీసుకొని ఈ కొత్త సంవత్సరాలకు మనం అడుగు వేయబోతున్నాం కాబట్టి సో ఆయన బ్లెస్సింగ్స్ మనకి తప్పనిసరిగా కావాలి. సో ఇదండి వాళ్ళ వీడియో. రేపు మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. కెమెరామెన్ కరీంతో నేను మీ హరిణి అజయ్.